S9 టీవీకి స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లా కేటీదొడ్డి మండలం గువ్వలదిన్నె గ్రామంలో సాయంత్రం బుజ్జన్నగౌడ్ హోటల్ కి వెళ్లాడు. వినోద్ మిర్చి బజ్జీలు ఉద్దెర ఇవ్వమని అడగ్గా ఉద్దెర ఇవ్వనని చెప్పిన హోటల్ యజమాని బుజ్జన్న గౌడ్ పై కాగుతున్నటువంటి నూనె పోశాడు వినోద్. సంఘటన స్థలంలోనే బుజ్జన్న గౌడ్ తో పాటు వెనకాల ఉన్న వీరేష్ పై కూడా కాలుతున్నటువంటి నూనె పడటంతో తీవ్ర గాయాల పాలైన వారిని పక్కనే ఉన్న కర్ణాటక రాయచూర్లోని స్టార్ హాస్పిటల్ కి ఆసుపత్రికి తరలించారు. వైద్యం అందిస్తూ ఉన్నారు వీరికి. వీరేష్ భార్య శంకరమ్మ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు కేటీదొడ్డి ఎస్ఐ శ్రీనివాసులు తెలిపారు.